స్థానిక విఎల్పురంలో గల వీరభద్ర టెంట్ హౌస్ వద్ద కాపు సంక్షేమ సంఘం పదవ వార్డు ఇన్ఛార్జ్ పల్లింటి సంజీవ్ ఆధ్వర్యంలో పది పదకొండు వార్డుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి బొర్రా పోతురాజు స్వాగతం పలికారు. ముఖ్య అతిథులుగా వీచేసిన వక్తలు మాట్లాడుతూ ఈ సంఘం రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో స్థాపించామని, కాపులో ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయడం కోసం అనేక విద్యాభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, కాపులో చనిపోయిన పేదలకు మట్టి ఖర్చు కింద కొంత నగదు, నిత్యావసర సరుకులు అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ సంఘాన్ని అభివృద్ధి చేస్తూ ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి అందరి సహకారం కావాలని కోరారు. పవన్ కళ్యాణ్ కోసం కూటమికి మద్దతుగా ఎన్నికలకు ముందు ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని విజయవంతం చేసి కూటమి విజయానికి కాపులందరూ ఏకతాటి మీదకు వచ్చి పనిచేయడం ద్వారా ఇంతటి ఘన విజయం సాధించడం జరిగిందన్నారు. ఈ ఘన విజయంలో ముఖ్య భూమిక వహించిన కాపులందరికీ ధన్యవాదాలు తెలిపారు. కులంలో ఎవరికైనా అన్యాయం జరిగితే సంఘం అండగా ఎప్పుడూ ఉంటుందని హామీ ఇచ్చారు. అలాగే పదవ వార్డు ఇన్ఛార్జిగా ఉన్న సంజీవ్ సేవల్ని నగరానికి కూడా అవసరమని గుర్తించి నగర కమిటీలో తీసుకోవడానికి కమిటీ నిర్ణయం చేసిందని తెలిపారు. ఈ సందర్భంగా సంజీవ్ని అతిథులు శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ అధ్యక్షులు రామిరెడ్డి మురళి, అధ్యక్షులు అరూరి శేషు నారాయణరావు, ప్రధాన కార్యదర్శి చింతం వీరబాబు, గౌరవ సలహాదారులు ఎంఎంవీఎస్ ఎస్ సాయిబాబా, మీసల నాగు, గౌరవ సలహాదారులు దొండపాటి సత్యంబాబు, చాంబర్ ఆఫ్ కామర్స్ పూర్వ అధ్యక్షులు ఆకుల వెంకటేశ్వరరావు, యనమల రంగబాబు వీచేశారు. ఈ కార్యక్రమాన్ని పది పదకొండు వార్డుల కార్యదర్శులు బత్తుల సత్యబాబు, కొటికలపూడి విజయ కృష్ణ పర్యవేక్షించారు. రైల్వే నాగేంద్ర, బత్తిని నారాయణరావు, ఉప్పునూరి దుర్గాప్రసాద్, బండి సత్యప్రసాద్, వైవిడి ప్రసాద్, గున్నం శ్యామ్ సుందర్, బయ్యపునేడి సూర్య, మంచాల సునీల్, వీణ వాసు, అల్లాటి రాజు, చక్రపాణి, నల్లంశెట్టి వీరబాబు, అడపమణి, కంది భవానీ, గుంటి వెంకటరమణ, కోసూరి శ్రీనివాసరావు, పసుపులేటి చైతన్య, నడిమింటి అప్పాజీ, టెక్కలి అప్పలరాజు, తలారి సురేష్, వెంట్రపాటి సత్యబాబు పెద్ద సంఖ్యలో సంఘీయులు పాల్గొన్నారు.
పత్తి నారాయణ వాళ్ళ ఆదిరెడ్డి వాసుబాబు గారికి ఇదంతా కూడా ఎవ్వరూ ఎప్పుడు కూడా ఈ విజయంలో పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగానూ కూడా తక్కువ అంచనా దారి లేకుండా మేధావుల్ని కానీ పవన్ కళ్యాణ్ గారిదే విజయం అనే అంతగా మనకి యూనిటీ లేదని బాధపడేవాళ్ళు. ఇవాళ నైంటీ పర్సెంట్ యూనిటీ మనకు. పూర్వం నుంచి ఉండేది సంఘం ఒకటి, అదేమో ఆల్రెడీ అమ్మేశారు. ఆ సంఘం అనేది డిస్మాంటిల్ అయిపోయింది. ఇండియాలో కూడా మన చిన్నదున్నా పెద్దదున్నా కాపు సంఘమే కాబట్టి ఇవాళ జేబులో డబ్బులు పెట్టుకుని వాళ్ళ జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకునే నాయకులే ఇవాళ ఈ సంక్షేమ సంఘంలో ఉన్నారు. పది రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టిన తర్వాత అవసరమైతే మీ దగ్గర రూపాయి తీసుకుంటారు, అంతేగాని ఎవరు రూపాయి జేబులో పెట్టి వేసుకునే వాళ్ళు ఇక్కడ
రామినేని మురళి గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సోదర సోదరీమణులకు అందరికీ కూడా యువసేన పవన్ కళ్యాణ్ గారి ఇవాళ మనకి ఎంత ఎనర్జీ ఎనర్జీ ఇచ్చారంటే అసలు చరిత్రలో ఎప్పుడూ లేనంత ఎనర్జీ మన కాపులకి పవన్ కళ్యాణ్ గారి వల్ల వచ్చింది, మన వల్ల పవన్ కళ్యాణ్ గారికి కూడా వచ్చింది.
ఆ విషయాలు మాట్లాడుకునే ముందు గౌరవ అధ్యక్షులు శ్రీ మా అల్లుడు గారు రామినేని మురళి గారికి, అధ్యక్షులు శేషనారాయణ గారికి, సెక్రటరీ మా తమ్ముడు. ఆ రోజుల్లో తర్వాత తర్వాత మనలో కొంచెం మన మెయిన్ మన కాపుల్లో ఒకళ్ళంటే ఒకళ్ళు పడకపోవడం, ఇంకోటి కలిసి రాకపోవడం, ఎవరు ఏం పెట్టి వాళ్ళ సంజీవ్ గారు వాళ్ళ టీం అంతా కూడా ఈ కార్యక్రమం పెట్టినా ఏదో ఆశించి పెట్టేశాడు, ఏదో వసూలు చేసి పెట్టేశారని వెధవాగుడు వాగే పరిస్థితులన్నీ మన కాపుల్లోనే ఎక్కువ ఉంటాయి. దాని గురించనే పెద్దలందరూ కూడా దూరం అవడం జరిగింది. కానీ చాలా ఈ మధ్యకాలం నుంచి అంతా మార్పు వచ్చింది. యువత ఎప్పుడైతే నడుం బిగించి మన కాపు అనేది యువతలో ఆ ప్రవేశించిందో చాలా రకమైన మార్పులు మనలో సంభవించినాయి. అలా సంభవించి సంభవించి ఇవాళ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ద్వారా కాపు యూనిటీ నూటికి తొంభై మంది కూడా ఏకమైపోయిన పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ మనకి, మన వల్ల పవన్ కళ్యాణ్ గారికి. అలాగే మనమనే కాదు పవన్ కళ్యాణ్ గారు అంటే అసలు మహిళలైతే టోటల్గా స్టేట్లో ఏ మహిళ కూడా వేరే వాళ్ళకి ఓటేయలేదు. పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆ కూటమికే ఓటేశారు మహిళలందరూ కూడా. నిజంగా మహిళలందరికీ కూడా వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నాను నేను. మహిళలందరికీ కూడా అంత పిచ్చిగా ఓటేశారు మహిళలు, యువత కానీ, మిడిల్ కానీ, ఎల్డర్స్ కానీ అందరూ కూడా కళ్యాణ్ గారిని ఎంత ఆత్మీయంగా ఆయన్ని అప్పును చేసుకున్నారంటే ఈవెన్ శెట్టిబలిజ శెట్టిబలిజ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ అసలు ఏమిటి ఆయన ఆయన అసలు ఒక కారణ జన్ముల్లాగా మొన్న ఎలక్షన్లో ఎందుకు పనికిరాడు, ఆయన కూడా గెలవలేని పరిస్థితి. ఇవాళ ఎలక్షన్లో భారతదేశంలో మోడీ గారి ప్రభుత్వం నిలబడడానికి కారణమే మన పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ మోడీ గారు ఆ రోజు చిరంజీవి గారిని ఈయన్ని రెండు చేతులు పట్టుకున్న మధ్యలో మోడీ గారు నిలబడితే దాని సందేశం అంతా ఏంటనుకున్నారు? మీరు నాకు బ్యాక్గ్రౌండ్గా, నాకు వెన్నెముకగా ఉన్నారు, నాకు ఏ తిరుగు లేదు భారతదేశానికి అని ఇండికేషన్ అనమాట. అంత అద్భుతమైన గౌరవాన్ని మన జాతికి, మన రాష్ట్రంలో దెబ్బ అయిపోయింది, రాష్ట్రం శవాల దెబ్బ అయిపోయింది, కరువు దెబ్బ అయిపోయింది, తాటకాల దెబ్బ అయిపోయింది, రాక్షసుల దెబ్బ అయిపోయింది. ఆ రాష్ట్రాన్ని కాపాడడానికి ఆయన ఎంత వరకు కిందకి దిగారంటే ఆయన ప్రాణాలు కూడా తెగించి నిలబడ్డారు. మనందరి ధైర్యంతో ఆయన ఎదరికెళ్ళారు, ఆయన ధైర్యంతో మనం కూడా తొడలు కొట్టి మీసాలు మెలివేసి ఎలక్షన్స్ చేసాం. ఇవాళ ఎప్పుడూ లేనంత ధైర్యం మనలో వచ్చింది. ఈ మన సంజీవ్ గారి టీం కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతా యంగర్స్ అమ్మ మేడం మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు.
స్కీములు అందరినీ రెడీ చేసుకొని నేను అందరూ మేము అందరూ చేద్దామని అనుకొని మొత్తం మా పెద్దలందరినీ పిలిచాము. వాళ్ళు కూడా ఓకే నువ్వు చెయ్యని చెప్పారు. అందుకే మేము ఆరుగురు కూడా అనుకుని ఆరుగురు కూడా అలాగే అనుకొని చేసాము. అలాగే చేయడానికి మీ మా మాట మీద నుంచి అందరూ వచ్చి మా మాట మీద ఈ కార్యక్రమం వచ్చినందుకు మరి నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఏది ఆపద ఏమవుతుంది వచ్చినా మాకు వచ్చి చెప్తే మా పెద్దలు సాయం చేయడానికి ఉన్నారు, వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి మీ మీకు మా వల్ల అయిన పని ఉంటే మా పెద్దల ద్వారా మేము చేయిస్తాము. ఆ పని మీరు ఏమైనా మీకు ఏమైనా అవసరం ఉంటే ఏ టైం అయినా సరే మా దగ్గరకు వస్తే మీకు అవసరం పని ఏమైనా ఉంటే మా పెద్దలు చెప్పి మాకు ఆయన వాళ్ళు ఆల్రెడీ అయ్యేలాగా అవకాశం ఉంటే సాధ్యం మటుకు మేము చేయించాం, ఆయనతో చేయించాము అని కోరుతాను. Thank you.
పదో వార్డు పదకొండు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినందుకు సంజీవ్ గారికి, అదేవిధంగా మరి అధ్యక్షులు శ్రీ అల్లూరి శేషనారాయణ గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి వీరబాబు గారికి, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యక్రమం చేయడానికి మరి తనంతట తాను వచ్చింది. మేమేమనుకున్నాం అంటే ఏదైనా హాల్లో పెడితే బాగుండు, బయట పెడితే మనం చూసి బాధపడుతుంటారు, మనం ఏదైనా హాల్లో సీక్రెట్గా పెట్టుకుంటే బాగుండు అనుకున్నాం. కానీ అలా కాదండి, పబ్లిక్లో రోడ్లోనే పెడతారని చాలా ధైర్యం ముందుకు వచ్చారు ఆయన. చాలా సంతోషం ఈ కార్యక్రమం. ఎందుకంటే అసలు కాపులు ఎవరెవరు ఎక్కడున్నారు, ఎలాగున్నారో తెలియ తెలియట్లేదు, తెలుసుకోవాలి అని కొంతమంది పై ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు, ట్రాన్స్ఫర్ మీద రాజమండ్రి వచ్చినటువంటి వాళ్ళు, అట్ల సద్దినాడు వాయినాలు ఇచ్చిందని కూడా ఎవరున్నారో కాపులు తెలియట్లేదని బాధపడుతున్న టైంలో మా దృష్టికి వస్తే మేము ఏం చేసామంటే ఓ సంఘం అన్నది పెట్టాలి, సంఘంలో అందరిని రప్పించాలి, ఆడవాళ్ళు కానీ మగవారు కానీ అందరూ రావాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి పేదలకు ఏ విధంగా సహాయం చేసాం మా అధ్యక్షులు వారు చెప్పారు, మరి చేసుకుంటూ వచ్చాం. ఈ రెండు సంవత్సరాల నుంచి ఆగింది ఈ కార్యక్రమం, ఎందుకు ఆగిందో మీకు అన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ సంఘం దేశమంతా కూడా మన కాపులు చాలా మీసాల నాగు గారిని వేది మీద రావడం ఒకే తాటి మీద నిలబడి మొన్న ఎలక్షన్లో అందరినీ గెలిపించి, అదేవిధంగా జనసేన అభ్యర్థుల్ని ఇరవై ఒక్క చోట కూడా ఇరవై ఒక్క మందిని కూడా గెలిపించుకున్నటువంటి ఘనత మన కాపులకి తిరిగి, అదేవిధంగా అదేవిధంగా వేరే కులస్తులు కూడా అందరూ కూడా సహకరించారు మనకి. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ సహకరించినందుకు మీ అందరూ మరొకసారి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ముందుగా చాంబర్ ఆఫ్ మాజీ అధ్యక్షులు శ్రీ దొండపాటి సత్యబాబు గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
గౌరవనీయులు రామనేడి మురళి గారికి, అదేవిధంగా సంఘం అధ్యక్షులు అల్లూరి శేషనారాయణ గారికి, మాజీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు మా అన్న దొండపాటి సత్యంబాబు గారికి, ఆకుల వెంకటేశ్వరరావు గారికి, మీసాల నాగు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్నటువంటి సోదరి సోదరిమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మనం ఈ మీటింగు చాలా మంచి టైంలో పెట్టుకున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన మీ అందరికీ కూడా ఒక్కసారి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు మనకి, మీకు ఎవరికైనా గుర్తుందా?
పవన్ కళ్యాణ్ గారిని ఒక కుల నాయకుడి కింద ముద్ర వేస్తుంటే ఆయన ఒకటే చెప్పాడు, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం కాదు నేను వచ్చింది, కులాల్ని కలిపి చూపిస్తానన్నారు. అదే విషయం మన ఎన్నికల్లో ఇక్కడ నిరూపించడం జరిగింది. ఎందుకంటే కాపులకి కొంచెం ఆవేశంగా ఉంటారు, ఏదైనా మాట అంటే మనం గమన పడం. ఒక మాట అవతరుడు అనేటప్పటికి మనం వంద మాటలు అంటాం, వంద దెబ్బలు కొడతాం మనం, అంత పౌరుషం ఉంటుంది మనకి. కానీ పవన్ కళ్యాణ్ గారు అన్న మాటకి మనం అందరం కట్టుబడి ఉండి ప్రతి కులంతో కలిసి పనిచేసాం ఈ ఎలక్షన్లో మనం. ఇదే ఒరవడిని మనం రాబోయే దశాబ్ద కాలాల పాటు కనుక మనం కొనసాగించినట్లయితే ఖచ్చితంగా మన కులం ఈ రాజకీయం పరంగా రాజ్యాధికారాన్ని ఛేదించగలమని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ చూస్తే మనకి కమ్మవారికి కానీ కాపులకు కానీ చాలా వైరస్యం ఉంటుంది, ఎక్కడా పడదు. అదేవిధంగా కోనసీమ సైడ్ తీసుకెళ్తే అక్కడ చెట్టుపల్లి సోదరులకి కాపు సోదరులకి పడదు అక్కడ. అలాగే అన్ని చోట్ల కూడా కులాలు కలిసి పనిచేసాం. రాజమండ్రిలో వెలమలతో కలిసాం మనం, అలాగే యాదవులతో కలిసాం, అలాగే పద్మశాలీలతో కలిసాం, ఎస్సీలతో కలిసాం, ముస్లిమ్స్ తోటి కలిసాం. ప్రతి కులంతో ప్రతి జాతితోటి కలిసిన కులం కాపు కులం. ఇవాళ మనం అధికారంలో ఉన్నామంటే ఇదే ఒరవడిని కొనసాగించాలని మీ అందరికీ సభాముఖంగా కోరుతున్నాను. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కోరిక కూడా ఇదే. ఆయనకి సపోర్ట్గా మనం అందరం ఉన్నాం కాబట్టి ఇవాళ ఇందాక పెద్దలు చెప్పారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ కానీ అక్కడ భారతీయ జనతా పార్టీ కానీ అధికారంలోకి వచ్చిందంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారితో మనందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా కోఆపరేట్ చేసాం కాబట్టి ఈ ప్రభుత్వాలు మారటం జరిగినాయి. అదేవిధంగా ఇంకా సంక్షేమ కార్యక్రమాలంటే మేము నేను కానీ సత్యంబాబు గారు కానీ రామిరెడ్డి మురళి గారు కానీ రాజకీయాల్లో ఒక అడుగేస్తాం, ఇక్కడ ఒక అడుగేస్తాం. కానీ రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేకుండా నాకు తెలిసి ఒక ముప్పై సంవత్సరాల పైనుంచి అల్లూరు శేషనారాయణ గారు రాజకీయ పార్టీలతో సంబంధం ఉండదు. ఈ సంక్షేమ సంక్షేమ సంఘాన్ని స్థాపించిన శేషనారాయణ గారికి.